అనిల్ గారు అని మన ప్రొడక్షన్ మేనేజర్, కంపెనీ మొత్తం తన ప్రొడక్షన్ తనే ఇన్ఛార్జ్ ఉన్నారు.
రైట్,
ప్లస్ ఆయన స్పెషల్గా ఈ కార్ ఫ్రేమ్ గురించి తనకి చాలా తెలుసు. స్టార్టింగ్ ఇదే వర్క్ చేసి వచ్చాడు పైకి. సో దీని గురించి తను ఎక్స్ప్లెయిన్ చేస్తాడండి.
షూర్ అండి. యాక్చువల్లీ ఇది ఏంటిది?
ఇది వచ్చేసి car frame madam. Car ఫ్రేమ్లో మనకు చాలా రకాలు ఉంటాయి. సీసానంలో చేస్తాము, షీట్ మెటల్లో చేస్తాము. ఇది షీట్ మెటల్ కార్ ఫ్రేమ్. మెస్లో కట్ చేసి పౌడర్ కోటింగ్ అవుతుంది. తర్వాత ఇది దీంట్లో డైరెక్ట్ రోపింగ్ వస్తుంది, ఎంఆర్ఎల్ వస్తుంది, హైడ్రాలిక్ కూడా చేస్తాము. కస్టమర్కి అక్కడ ఉన్న స్పేస్ని బట్టి మనం డిసైడ్ చేయాల్సి వస్తుంది. యాజ్ పర్ డ్రాయింగ్ ఏదైతే మనకు అక్కడ వర్కౌట్ అవుతుందో దాన్ని బట్టి మనం ఇవ్వగలుగుతాం.
యాక్చువల్లీ ఇది ఎక్కడ వాడే అవకాశం ఉంటుంది ఈ ఫ్రేమ్?
ఈ కార్ ఫ్రేమ్ అనేది మెయిన్ క్యాబిన్కి మెయిన్ బేస్ మేడం. క్యాబిన్ అనేది దీనిపైన ఇన్సెట్ అవుతుంది.
ఓకే, లిఫ్ట్ టోటల్గా దీని మీద డిపెండ్ అయ్యి
దీని మీద క్యాబిన్ ఫిక్స్ అవుతుంది. ట్రావెలింగ్లో మనకు క్యాబిన్లో ఉంటాం కాబట్టి ఇది కింది సైడ్లో ఉంటుంది, అప్ సైడ్లో కూడా ఉంటుంది, మనకు కనబడదు అనమాట.
మొత్తం వెయిట్ అనేది దీని మీదే బేర్ చేస్తుంది. అయితే ఇందులో ఇందాక మీరు అన్నారు ఇది ఐరన్తో తయారు చేస్తుంది, పౌడర్ కోటింగ్ కూడా అని అన్నారు.
షూర్ మేడం, కరెక్ట్. అవునండి, కరెక్ట్.
అపార్ట్ ఫ్రమ్ this అంటే ఇది ఎస్పెషల్లీ స్పేస్ ఉన్న ప్లేస్లో వాడతారా ఇది, లేకపోతే ఇక్కడ స్పేస్ లేదు దీన్ని మనం క్రియేట్ చేసిన దాంట్లో వాడతారా, ఎలాంటి వాటిలో వాడతారా?
అక్కడ ఉన్న స్పేస్ అనేది ఒకటే లాగా ఉండదు కదా మేడం, వేరు వేరుగా ఉంటుంది. ఆ సైజుని బట్టి మన సైజులు ఎక్కువ తక్కువ చేయడం ఉంటుంది. ఇందులో డ్రాయింగ్ చేస్తాం కదా ఫస్ట్, దాంట్లో ఏ స్పేస్ వస్తుందో దాని సైజుని బట్టి మనం డిసైడ్ చేస్తాం.
రైట్, అక్కడున్న స్పేస్ని బట్టి మీరు ఏ సైజ్ లిఫ్ట్ వాడాలో దాన్ని బట్టి ఇది ఫైనలైజ్ అవుతుంది.
డిసైడ్, అవును మేడం.